జై రాధేకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. ఈ హారతి, భజనలు, భక్తులు, ఈ సందడి, ఈ ఆధ్యాత్మిక శోభ ఇదంతా మన దేశంలోనిది కాదు. ఈ అందమైన భక్తి భజనలు జరుగుతున్నవి విదేశాల్లో. మనము చూస్తున్న ఈ భక్తులందరూ విదేశీయులే. వీరందరూ సనాతన ధర్మాన్ని స్వీకరించి అనుసరిస్తున్నారు. శ్రీకృష్ణుడి భజనలో భక్తిలో ఆనందాన్ని పొందుతున్నారు. ముగ్గులు పెట్టడం కూడా నేర్చుకుంటున్నారు. దేవుడి ఆలయాన్ని అందంగా రంగురంగుల ముగ్గులతో, పువ్వులతో ముస్తాబు చేస్తున్నారు. చిన్న పెద్ద అందరూ చీరలు కట్టి మురిసిపోతున్నారు. ఈ ఆలయాన్ని చూడండి, ఎంత పెద్దగా నిర్మించుకున్నారు. చక్కగా భజనలతో దేవుడికి హారతి ఇస్తున్నారు. భక్తి శ్రద్ధలతో కన్నులకు ఆ హారతిని అద్దుకుంటున్నారు. ఈ భక్తులు దేవుడి సేవలో, భక్తిలో ఇంకా గురువుల మంచి మాటలు వింటూ తమ సమయాన్ని అద్భుతంగా చేసుకుంటున్నారు. కన్నులతో దేవుడి అందమైన రూపాన్ని దర్శించుకుంటూ, చెవులతో భక్తి భజనలు వింటూ, నోటితో దైవనామాన్ని పదే పదే పలుకుతూ, చేతులతో ఆ భగవంతుడి సేవ చేస్తూ దేవుడి ఆలయానికి చేరుకోవడానికి తమ కాళ్ళు పరుగులు పెడుతున్నాయి. తమ మానవ జన్మని ధన్యం చేసుకుంటున్నారు. కుటుంబంతో, స్నేహితులతో, బంధువులతో, శ్రీకృష్ణ భక్తులతో కలిసి ఆ శ్రీకృష్ణుడి పూజలో గడుపుతూ తమ ఖాతాలో వెలకట్టలేని భక్తి సంపదను జమ చేసుకుంటున్నారు. విదేశాల్లో ఎన్నో ప్రాంతాలు హరిబోల్ హరిబోల్ అంటూ భజనలతో మారుమోగుతున్నాయి. చీరలు కట్టి, భక్తి పుస్తకాలను చేతబట్టి ఎందరికో భగవంతుడి భజనలను, కథలను అందిస్తున్నారు. ఈ స్త్రీమూర్తి పరుగు పరుగున భజనా ప్రచారం చేయడం కోసం ఎంత ఉత్సాహంగా వస్తుంది. చలిని లెక్క చేయకుండా ఉదయాన్నే అందమైన ఆ కృష్ణుడి మహామంత్రాన్ని ప్రజలకు వినిపిస్తూ ఊరేగింపుగా వీధుల్లో తిరుగుతున్నారు. ఇక్కడ ఈ విదేశీ మహిళలు ఆలపిస్తున్న భజన వినండి. దేవుడి భజనలను నేర్చుకుంటున్నారు. వీరి భక్తి విశేషాలను చూస్తే ఎంతో ఆనందంగా ఉంది కదా. శ్రీకృష్ణుడి కథలను నాటకంగా ప్రదర్శిస్తున్నారు. ప్రతిరోజు దేవుడి భక్తిలో మరియు భక్తులతో కలిసి ఎంతో ముచ్చటగా, ఆనందంగా తమ సమయాన్ని అమూల్యంగా మార్చుకుంటున్నారు. శాకాహారులుగా మారుతున్నారు. ఫ్రెండ్స్, మీరు కూడా మీ అమూల్యమైన సమయాన్ని ఆ భగవంతుడి భక్తిలో గడపండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.